ఇగో ఈ ముగ్గురు హౌలేగాళ్ళు ఉన్నారు కదా, కావాలని మా మీద గొడవకైతే వస్తున్నారనమాట. సో మ్యాటర్ అయితే ఏమీ లేదండి, మేము ఊరికి వెళ్ళేటప్పుడు వీళ్ళు మాకు ఎదురుపడ్డారనమాట. సో బాగా తాగేసి ఉన్నారు. అసలు డ్రైవ్ చేయడం కూడా చాలా ర్యాష్గా డ్రైవ్ చేసుకుంటూ మేము ఏం చేసామంటే మా అన్నయ్య ఏదో తేయడానికి కిందికి దిగి వెళ్ళాడనమాట. సో మేము కార్ని కార్నర్కి, రోడ్కి కార్నర్కి ఆపేసి ఉన్నామన్నమాట. సో చూస్తున్నారు కదా, బైక్స్ కార్స్ అన్నీ వెళ్తున్నాయి. వీళ్ళు కావాలని మా దగ్గరకు వచ్చి నువ్వు రోడ్ మొత్తం బ్లాక్ చేసేసినావు, నువ్వు హౌలేగానివి, నీకు దమ్ముంటే బయటికి దిగురా చూసుకుందాం అని చెప్పేసి వీళ్ళు ముగ్గురుండి మా ఆయనని దబాయిస్తున్నారనమాట. సో ఈ లోపే మా అన్నయ్య వచ్చేసరికి కామ్ అయిపోయారు. అంటే వీళ్ళిద్దరు ఉన్నారని అనుకుని ఇక చుట్టుపక్కల వాళ్ళు కూడా అందరు మా వైపే మాట్లాడడంతో వీళ్ళు కొంచెం కామ్ అయ్యారనమాట. అంటే లాస్ట్ అతనికి కొంచెం స్పర్శ, అతను కొంచెం స్పర్శలో ఉండి అతను కొంచెం అలర్ట్ అయ్యాడనమాట. సో ఆ తర్వాత కూడా ఈ వర్డ్ యూస్ చేయదు కానీ మా మమ్మీ ఉండేసి మా బాబు పోలీసు డిఎస్పీ దగ్గర వర్క్ చేస్తాడు అది ఇది అని చెప్పేసేసరికి ఇక తర్వాత కొంచెం భయపడ్డారు. లాస్ట్ అతను వచ్చేసి మమ్మల్ని కొంచెం కన్విన్స్ చేయడానికి ట్రై చేశాడనమాట. సో చూసారు కదా, కార్లు బైక్స్ అన్నీ వెళ్తున్నాయి, వీళ్ళు కావాలని రోడ్ బ్లాక్ చేసామని మా మీద దౌర్జన్యానికి వచ్చిరనమాట. పనికి మాలిన ఎదవలు ఎదవలు.